హాయ్ అండి, నా పేరు బల్లివర్ల yuvaraju yadav. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నా ఒక మల్టీనేషనల్ కంపెనీలో. నా ప్రజెంట్ డెసిగ్నేషన్ వచ్చి జనరల్ మేనేజర్. నాకు ఎక్స్పీరియన్స్ వచ్చి ఫోర్టీన్ ఇయర్స్ ప్లస్ ఉంది. సో నాకు నేను చెప్పిన సాలరీ ఏమైతే మాట్లాడిన ఈరోజు సాంబెపల్లి మండలంలో జరిగిన chandrababu naidu గారి మీటింగ్లో నేను ఏమైతే చెప్పానో అక్షరాల నిజం. ఒక్క రూపాయి కూడా నేను తప్పు చెప్పలేను, తగ్గించే చెప్పాను. మీకు కావాలంటే ప్రతి ఒక్క ప్రూఫ్ నేను చూపిస్తాను. అనవసరంగా నన్ను ట్రోల్ చేయకండి. ఇది నాకు నా జాబ్ కూడా రిస్క్ వచ్చే పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, చదువుకున్నాడు ఎవడు, జాబ్ చేసేవాడు ఎవడు, బుద్ధున్నవాడు ఎవడు ఇలా చెప్పడు. సో నేను కాన్ఫిడెన్షియల్ డేటా మీకు అందరికీ ప్రతి ఒక్క జాబ్ చేసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కంపెనీ నేమ్ బయట చెప్పకూడదు, సాలరీ కూడా డిస్క్లోజ్ చేయకూడదు ఎక్కడే కానీ. సో నేను అందుకనే కంపెనీ పేరు చెప్పకుండా డిస్క్లోజ్ చేశాను సాలరీ. బట్ స్టిల్ మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు అది అని. ఎస్, నేను థర్టీ పర్సెంట్ ఫ్లాట్ పే చేస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్, సరేనా? మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు నా పాన్ కార్డ్ నెంబర్తో. ప్లస్ నాది సాంబెపల్లి మండలం, దేవపట్ట గ్రామం, రోడ్డువారి కొత్త గొల్లపల్లి. నేను ఇక్కడే ఉంటున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, హైబ్రిడ్ మోడల్ చేస్తున్నా. అవసరం వచ్చినప్పుడు వెళ్తాను, మిగతా ఇంటి దగ్గర పనిచేస్తున్నాను. మా అమ్మ మా దగ్గర ఉంటున్నాను. మీకు నా సాలరీ అక్షరాలు నలభై తొంభై తొంభై మూడు లక్షలు చెప్పాను కదా, దానికి ప్రతి ఒక్క రూపాయికి నేను మీకు ప్రూఫ్ చూపించగలను. కానీ కంపెనీ నేము అవన్నీ బయట చెప్పకూడదు కాబట్టి స్టిల్ మీరు ఇలా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను చూపాల్సిన వచ్చిన సిచ్యువేషన్ వచ్చింది, అందుకే చూపిస్తున్నా. మీకు నిజంగానే కంపెనీ నేము ఇప్పటికీ డౌట్ వస్తే రండి, రాయచోట్లో మీ వాళ్ళు చాలా మంది ఉంటారు, పంపించండి. చాలా మంది నాకు తెలుసు ఈ ఏరియాలో. నేను ప్రతి ఒక్కటి విత్ కంపెనీ నేమ్తో సహా వాళ్ళు చూపిస్తాను. కానీ డాక్యుమెంట్స్ బయట పెట్టేటప్పుడు మాత్రం నేను పెట్టలేను, అది మీ అందరికీ తెలుసు, పెట్టకూడదని కూడా తెలుసు. సో బ్లర్ చేసి కంపెనీ నేము కొన్ని కొన్ని విషయాలు బ్లర్ చేసి నా సాలరీ ఏ ఆపరేటర్ ఎంత ఉంది, నా సాలరీ బ్రేకప్ స్ట్రక్చర్ మీకు చూపిస్తాను, చూసుకోండి. దయచేసి ట్రావెల్ చేయడం ఆపేసి ఏదో న్యాయబద్ధంగా బతుకుంటున్నాం మేము, అలా బతికినవాడిని. అనవసరంగా ఒక బ్యాచ్ రెడీ చేసినంత మాత్రం మీకు వచ్చేది ఏమీ లేదు. సో నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది, నేను చూపించగలను. నా జాబ్కి ఏమైనా రిస్క్ అయితే మీరు ఎవరైతే ఏమేమి చేస్తున్నారో వాళ్ళందరి మీద నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకున్నాను చర్యలు. ఒకసారి నా సాలరీ స్లిప్ చూడండి. ఇది నా సాలరీ ఆఫర్ లెటర్ రీసెంట్ year చూసుకోండి. ఇది రీసెంట్గా వచ్చింది అది. ప్లస్ నా ఫిక్స్డ్ సాలరీ అరవై ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందలు. నా bonus one thirty three percent ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై. నా స్టాక్స్ వాల్యూ ఇరవై ఒక వెయ్యి యాభై నాలుగు వేల రెండు వందలు. సో మీరు దీన్ని టోటల్ కౌంట్ చేసుకుంటే మీకు నైంటీ త్రీ కాదు కదా, నైంటీ సిక్స్ వస్తుంది, సరేనా? నేను ఆ thirty thirty one thirty three percent వచ్చింది కాబట్టి బోనస్, ఆ థర్టీ త్రీ పర్సెంట్ కూడా మేబీ వేరీ అవుతుంది కాబట్టి నేను త్రీ ల్యాక్స్ తగ్గించి నైంటీ త్రీ ల్యాక్సే చెప్పాను. మీరు ఇంకా మీ కృతజ్ఞతకు వదిలేస్తున్నా. మీరు ట్రోల్ చేసినా నాకు మీకు వచ్చేది ఏం లేదు, నాకు నష్టపోయేది ఏం లేదు.
Thank you. నా పేరు yuvaraju yadav. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి ఆరు లక్షల ముప్పై ఏడు వేలు పడుతుంది కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ తొంభై మూడు లక్షలు సంవత్సరానికి.
ఎంత ఎంత వస్తుంది
నేను ఇదే సంవత్సరానికి ninety three lakhs sir.
సంవత్సరానికి? ఇంటి దగ్గర కూర్చొని తొంభై మూడు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. I'm proud of him.
నేను ఇదే.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.